ఈరోజు చాలా సుదినం. మంగళం అంబేద్కర్ కాలనీ నుండి నిర్మలమ్మ గారు జనసేన పార్టీలో చేరడం, అలాగే నిర్మలతో పాటు 50 మంది మహిళలు, యువకులు కూడా జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ గారి ఆశయాలను ముందుకు తీసుకువెళ్తామని, జనసేనలో బలంగా పనిచేస్తామని మంచి ఆలోచనతో వచ్చి ఈరోజు జిల్లా పార్టీ ఆఫీస్లో జాయిన్ అవ్వడం చాలా సంతోషం. ఇలాగే ప్రతి నియోజకవర్గంలో కూడా ప్రజలు ఈరోజు పవన్ కళ్యాణ్ గారి వైపు చూస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వైపు చూస్తున్నారు. ప్రతి మండలంలో, ప్రతి నియోజకవర్గంలో కూడా జనసేనలో చేరికలు భారీగా ఉన్నాయి. ఖచ్చితంగా రాబో రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు అత్యున్నత స్థాయి పరిపాలన మనం చూడబోతున్నాం. రాజకీయాలు పక్కదారి పట్టినప్పుడు రాజకీయాలను ఒక గాడిలో పెట్టి, రాజకీయం బాగుంటేనే కానీ రాష్ట్రం, దేశం అభివృద్ధి చెందాలని ఒక గొప్ప ఆలోచనతో రాజకీయ రంగప్రవేశం చేసిన పవన్ కళ్యాణ్ గారు నిలకడగా, నిబ్బరంగా, ఆశయాలతో, ఆశయంతో, సహనంతో అడుగులు ముందుకు వేస్తూ ఈరోజు ఒక్కడుగా 2014లో ప్రయాణం మొదలుపెట్టిన పవన్ కళ్యాణ్ గారు ఈరోజు కోట్లాది మంది ప్రజలు రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా ఆయన్ను అభిమానించే విధంగా ఒక గొప్ప నాయకుడిగా ఆయన్ను ఆరాధిస్తున్న రోజు వచ్చింది. పవన్ కళ్యాణ్ గారు ఇంకా ప్రజలకు ఎంతో చేయాలని ఆశయంతో ఉన్నారు. అలాగే రాష్ట్ర పరిరక్షణ, దేశ పరిరక్షణ కూడా మనకు అంతే ముఖ్యమనే ఆలోచన కలిగిన వ్యక్తి. ఒక్కరితో మొదలైన ప్రయాణం ఈరోజు 21కి 21 సీట్లు గెలిచి, 2 ఎంపీ సీట్లు గెలిచి రాష్ట్రంలోనే కాదు దేశంలోనే గుర్తింపు తెచ్చుకున్న ఒక గొప్ప నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు మన ప్రధానమంత్రి మోడీ గారికి కూడా అత్యంత సన్నిహితుడు పవన్ కళ్యాణ్ గారిని దేశ ప్రజలే చెప్పే వరకు పవన్ కళ్యాణ్ గారు ఎదిగారు. ఆయన వినయం, ఆయన విధేయత, ఆయన సహనం, ఆయన పట్టుదల, ప్రజలకు మంచి చేయాలనే ఆలోచన, ఇవన్నీ కూడా ఆయన ముందుకు నడిపిస్తున్నాయి. రాబో రోజుల్లో పవన్ కళ్యాణ్ గారిని అత్యున్నత స్థాయిలో చూస్తామని ఆశిస్తూ, అలాగే నిర్మలమ్మ తను పవన్ కళ్యాణ్ గారి ఆశయాల వెంట పనిచేస్తానని చేరడం చాలా సంతోషం. మధులత గారు, అలాగే మన GD Nellore incharge, SC corporation director మన పొన్న యుగంధర్ గౌడ్ గారు కూడా ఈ యొక్క చేరికల సమయంలో ఉండడం చాలా సంతోషకరం. ఖచ్చితంగా జనసేనను ముందుకు తీసుకెళ్తామని మాటిచ్చిన నిర్మలమ్మ గారికి మరొక్కసారి పవన్ కళ్యాణ్ గారి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై హింద్.